హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మేము తుల్జాపూర్ వెళ్తున్నామండి. పాండురంగుడు దర్శనం చేసుకుని తుల్జాపూర్ మేము వెళ్ళేటప్పటికి 4 అయిందండి. రూమ్ అయితే తీసేసుకున్నాము. లగేజ్ అక్కడ పెట్టేసి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. రెస్ట్ తీసుకుని మర్నాడు దర్శనం చేసుకుందామని చుట్టూ ఉన్న షాపులు అవి చూసామన్నమాట. వెళ్ళేటప్పుడు లంచ్ చేసుకుని మేము వెళ్ళేటప్పటికి తుల్జాపూర్ 4 అయిందండి. టెంపుల్ అయితే చాలా బాగుందండి. వీడియో చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది టెంపుల్ వ్యూ. మేము తీసుకున్న హోటల్కి ఒక 4 అడుగులు దూరంలోనే ఉంటుందండి. ఇది చాలా దగ్గర టెంపుల్కి మేము తీసుకున్నది. మేము తీసుకున్న రూమ్కి దగ్గర నుంచి ఇలా షాపులన్నీ ఉన్నాయన్నమాట. మార్నింగ్ దర్శనం చేసుకుందామని చెప్పి ఈవినింగ్ అంతా షాపింగ్ చూసుకున్నాం అనమాట. ఏమైతే కొనలేదు కానీ అంతా చూసాము ఎట్లా ఉంది ఏంటి అని. బ్రాస్ ఐటమ్స్ దగ్గర మాత్రం వెళ్ళి చూసాను, వెరైటీ ఉంటే చూద్దామని, కానీ నాకేం కొత్తగా కనిపించలేదు, అందుకని ఏమీ తీసుకోలేదండి. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి, అంతా చూసాము. చాలాసేపు అక్కడే స్పెండ్ చేసాము. ఈవినింగ్ 7, నైట్ 7 వరకు స్పెండ్ చేసాము. 2-3 అవర్స్ అయితే ఉన్నామండి. ఇదంతా గుడి దగ్గర ప్రాంగణం అన్నమాట. ఈ తుల్జాపూర్ భవానీ మాత అమ్మవారు ఈ మహారాష్ట్ర వాళ్ళకి కులదేవత అని అన్నారు అక్కడ. అదో తెలుసుకున్నాము. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే చాలా ఫేమస్ అంటండి. ఒక గ్రీన్ కలర్లో ఉంటాయి. ఆ బ్యాంగిల్స్ బయట ఎక్కడ దొరకవంట, వేరే చోట. ఇక్కడ చాలా ఫేమస్ అంటండి. ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు ఆ బ్యాంగిల్స్ అయితే తీసుకుంటారంట. ఇలా షాపులన్నీ మేము చూసుకుంటూ టైం స్పెండ్ అయితే చేసాము. ఇదంతా టెంపుల్ ముందు వ్యూ అనమాట అండి. ప్రాంగణం దగ్గరకు వచ్చాము. అది గుడి గోపురం అండి టెంపుల్ది. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఈ రోడ్ నుంచి కొంచెం ఒక 7-8 మెట్లు కిందకి దిగాలండి, కొంచెం డౌన్లో ఉంటుంది టెంపుల్ ప్రాంగణము. ఇదంతా టెంపుల్. చాలామంది అయితే రూమ్స్ తీసుకోలేదు, ఆ గుడి ప్రాంగణం దగ్గరే పడుకునేవారు. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, కాకుంటే మరి అవి దేవస్థానం వాళ్ళవా బయట వాళ్ళవా అని నాకు తెలియదండి. అక్కడే పడుకునేవారు చాలామంది, చాలా పబ్లిక్ రష్ ఉంది. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా టెంపుల్ వ్యూ చూసేయండి.
ఇవండి ఇక్కడ గ్రీన్ కలర్ ప్యారెట్ గ్రీన్లో కనిపిస్తున్నాయి కదా బ్యాంగిల్స్. ఇవి ఈ తుల్జాపూర్లో చాలా ఫేమస్ అంటండి బ్యాంగిల్స్. అవి వచ్చి చాలామంది కొనుక్కుంటున్నారు. ఇక్కడ బ్రాస్ పూజా ఐటమ్స్, మాలలు, బ్యాగ్స్ చాలా ఉన్నాయండి. ప్రసాదాల షాపులు అన్నీ ఉన్నాయి. నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే మేము మర్నాడు 4కి దర్శనం స్టార్ట్ అవుతుంది అన్నారు. 4కి మేమంతా రెడీ అయ్యి దర్శనానికి వచ్చేటప్పటికి ఆ టైంకి షాపులన్నీ ఓపెన్ ఉన్నాయండి. నేను అదైతే చాలా వండర్ అయ్యాను. ఇక్కడ చూసారా కూర్చుని ఉన్నారు కదా ప్లేసు, ఇదంతా నైట్ పడుకుని పోతున్నారు అనమాట ఫుల్గా. ఇదండి ఎంట్రన్స్, గుడి లోపలికి వెళ్ళడానికి మనకి ఎంట్రన్స్. ఈ లోపల నుంచి కొంచెం డౌన్కి దిగాలి, ఒక 10 మెట్లన్నా దిగాలి. దిగితే మనం కొంచెం లోపల చాలా పెద్ద ప్లేస్ ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇదంతా గుడి చుట్టూ చాలా షాపులు ఉన్నాయండి. మేమైతే ఫుల్ అయితే తిరగలేకపోయాము, కానీ నాలుగు వైపులా చాలా షాపులు ఉన్నాయి, అంతా చూసాము. మేము తిరగగలిగినంత అయితే చూసాము. ప్రసాదాల షాపులు అయితేనే, ఫొటోస్ షాపులు, బ్యాంగిల్స్, ఇంకా వాటెవర్ అన్నీ ఉన్నాయండి. ఈ బ్రాస్ ఐటమ్స్ దగ్గరికి వచ్చేటప్పుడు నేను వెళ్ళేదాన్ని, కొత్తగా కనిపిస్తాయేమో పూజా రూమ్లోకి తెచ్చుకుందామంటే నాకు కొత్తగా అయితే ఏం కనిపించలేదండి. జస్ట్ చూశాను అంతను. ఇక్కడ బుట్టలు కూడా అమ్ముతున్నారు, కానీ ఆ బుట్టలు ఎందుకు అని నాకు అర్థం కాలేదు. చాలా బాగున్నాయి కాకుంటే అవి. ఇవన్నీ ప్రసాదాల షాపులండి. దర్శనానికి చాలామంది వెళ్తున్నారు. మేమైతే దర్శనం అయితే ఆ రోజు చేసుకోలేదు. ఆ రోజు కొల్హాపూర్ అమ్మ దర్శనము, పాండురంగడు దర్శనం చేసుకుని ఈ తుల్జాపూర్లో షాపింగ్ అంతా తిరిగామండి. తిరిగి తిరిగి ఇంకా మేము టిఫిన్ మేము తీసుకున్న హోటల్ దగ్గరే, హోటల్ కిందే మాకు ఫుడ్ కూడా ఉంది. ఇంకా తినేసి రూమ్కి వెళ్ళి పడుకున్నాం అనమాట. తెల్లారి 4 కల్లా మళ్ళీ దర్శనానికి వచ్చేసాము. అయితే ఇక్కడ దర్శనానికి మనకి చాలా 4కి మేము వచ్చేటప్పటికి చాలా క్యూ ఉందండి. లోపలికి వచ్చేసాము దర్శనానికి. మేము 200 రూపీస్ VIP ticket తీసుకున్నాము. అయితే అమ్మవారి అనుగ్రహము ఎవ్వరూ లేరండి. 200 రూపీస్ టికెట్ తీసుకుని మేము లోపలికి వెళ్ళాక మేము తప్పితే ఎవ్వరూ లేరు. ఒక 4-5 మినిట్స్ మేమైతే అమ్మకి దగ్గరగా నిలబడ్డామండి. చూసి వచ్చాము. అమ్మ దర్శనం చాలా బాగా జరిగింది. ఇవైతే అమ్మవారికి మనం కానుకలుగా ఇచ్చిన చీరలు ఇక్కడ అమ్ముతున్నారనమాట. చూసాను తీసుకుందామని, కానీ చాలా రేట్ అయితే ఎక్కువ ఉంది. ఇదంతా గుడి ప్రాంగణం అండి. ఇదంతా క్యూ లైన్లో నిలబడ్డారు చాలామంది. అక్కడ దర్శనం చేసుకోవడానికి కూర్చొని ఉన్నారు. ఇదంతా చాలా పెద్ద లైన్ ఉంది. మేము VIP దర్శనానికి వెళ్ళిపోయాము కాబట్టి మాకు 5 మినిట్స్లో దర్శనం అయిపోయింది. చాలాసేపు అమ్మ దగ్గర అయితే నిలబడ్డాము, ఎందుకంటే మేము తప్పితే ఎవరూ లేరు. ఇంకా ఇదంతా గుడి ప్రాంగణం చుట్టూ అమ్మవారు ఈ మెయిన్ టెంపుల్ చుట్టూతా వేరే దేవతామూర్తులు చాలా ఉన్నారండి. నైటు 5 అయిద్దాం ఆ టైంలో. ఇదైతే మేము తీసుకున్న హోటల్ అండి, మేము స్టే చేసిన హోటల్.
ఈ దర్శనం చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మళ్ళీ రెస్ట్ తీసుకుని హైదరాబాద్ బయలుదేరిపోయామండి. ఇదండి మేము చేసిన షిరిడి ట్రిప్. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. బాయ్ అండి.